అధికారులే ప్రభుత్వాలను తప్పుదోవ పట్టిస్తున్నాయని తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి ఆరోపించారు. మంగళవారం చిత్తూరు సర్వసభ్య సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా అధికారులు ఉన్నారని, వారి ఆదేశాలతోనే పనులు జరుగుతున్నట్లు తెలిపారు. అప్పుడు ఇప్పుడు ఉన్న అధికారులు చేసిన తప్పిదాల వల్లే ప్రభుత్వాలకు చెడ్డ పేరు తీసుకువస్తున్నారని తెలిపారు. ఈ విషయమై పునరాలోచించాలని కోరారు. జిల్లా అధికార యంత్రాంగం జిల్లాలో జరిగే కార్యక్రమాలను అన్ని ప్రజాప్రతినిధులకు సమాచారం అందచేయాలని తెలిపారు.
ఇది ఇటు కూడా మీరు కట్టాలని పోవాలి వాళ్ళు. మేము చేసిందంటే అది ఎందుకు పోలేదు మళ్ళా? ఈరోజు రామా ఈరోజు జిల్లా సర్వసభ సమావేశం జరగడం జరిగింది. చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా అందరూ కూడా ఆఫీసర్లు కానీ కలెక్టర్ గారు కానీ ఆపోజిషన్లో తెలుగు ఇప్పుడున్న గత ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే, ఎంపీలు ఎంపీలు కానీ జెడ్పీటీసీలు కానీ మా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా పరస్పరంగా బాగా ప్రతిదీ కూడా డిస్కస్ చేసుకొని పలాంది పలాంది ఇట్లా కావాలి, నాకు ఇవి కావాలి, ఇట్లా జరిగింది అని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా చేయాలి కదా అని చెప్పడం జరిగింది. కాకపోతే ఆఫీసర్లు ఏంటంటే ప్రతిదీ కూడా మిస్గైడ్ చేస్తున్నారు. అట్లా ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కానీ గత ప్రభుత్వాన్ని కానీ మిస్గైడ్ చేస్తూ సమాధానం చెప్పడం జరుగుతూ ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సమాధానం చెప్పడంలో ఏమైతే ఆ ఒక కావాల్సిన ఆన్సర్ ఏదైతే ఉందో దాన్ని మార్చి చెప్పడం జరుగుతూ ఉంది. అది కూడా ఒకటి హౌసింగ్ అన్నాం, హౌసింగ్ కింద మాట్లాడినాం. గత ప్రభుత్వంలో ఐదారు ప్రభుత్వాల వల్ల ఇందిరమ్మ కాలనీ అన్నాము, రాజశేఖర్ అన్నారు, చంద్రబాబు నాయుడు అన్నారు, కిరణ్ కుమార్ అన్నారు, మళ్ళా చంద్రబాబు నాయుడు అందరూ వచ్చినప్పుడల్లా కట్టిన ఇళ్ళన్నీ కూడా మూలపడిపోతే దానికి ఏదో ఒక పరిష్కారం ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది ఒక గత ప్రభుత్వం ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏమంటే ఒక్క గుణాది వేసుకొని ఒక ఐదు వేల రూపాయలు బిల్లు తీసుకుంటే ఆ లక్ష తొంభై వేలు కానీ రెండు లక్షలు కానీ ఎంతైతే ఆ లబ్ధిదారునికి వస్తుందో, నువ్వు తర్వాత పది సంవత్సరాల తర్వాత కూడా నువ్వు ఇల్లు కట్టుకున్నా నీ అకౌంట్లో ఉండే డిపాజిట్లో ఉంటుంది. ఆ అమౌంట్ అనేది వేరే దానికి డైవర్ట్ చేయనీకి ఉండదు అనేది స్పష్టంగా గత ప్రభుత్వంలో జరిగింది. ఆ మాట కూడా ఆఫీసర్లు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అట్లా ప్రతిదీ కూడా ఏదో ఒకటి ఇది ఇట్లా కాదు అట్లా కాదని అట్లా ఇప్పుడున్న ప్రభుత్వానికి ఇట్లా అపోజిషన్ వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ చేస్తూ హౌసింగ్ అనే కాదు ఎలక్ట్రికల్ది కూడా అది అట్లా చేసినాము ఇది ఇట్లా చేసినాము దీనికి దానికి కంబైన్ చేసి చెప్తాను తప్ప రైతుల పరిస్థితి ఏముంది, ఈ పరిస్థితి ఏముంది, కరెంట్ ఛార్జీ ఎందుకు పెంచినాము, ఎందుకు పెంచలేదు, సిస్టమ్ మటుకు పెట్టినారు, నీట్గా రాసినారు, బుక్లో చూసుకునేదానికి బాగుంది, కానీ ఎందుకు పెంచాల్సి వచ్చింది, ఎందుకు పెంచినాము, ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, రైతులకి ఏం కావాలి, హౌసింగ్కి ఏం కావాలి అనే దాని మీద మాట్లాడితే ఆన్సర్ ఆఫీసర్ల దగ్గర నుంచి రావడం లేదు. ఇంకా ఏదో ఇట్లాంటి సమయంలో మనం కూడా ఇంకా వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉన్నారు, ఆఫీసర్లే మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారనేది ఈ ప్రభుత్వానికి కూడా తెలిసి వస్తూ ఉంది. ఆఫీసర్లు మారాలి, ప్రతి నాయకుడు కూడా మారాలా. ఎందుకంటే ప్రజలకి ఏం చేయాలి, మనం ఎట్లా చేస్తే బాగుంటుంది, ఉన్నదాన్ని ఏ రకంగా ప్రజలకు మేలు జరిగేటట్టు ప్రజలు కూడా ప్రయత్నించాలని ఈ ప్రభుత్వం కానీ, మేము అపోజిషన్లో ఉన్న మా లీడర్లు కానీ, ప్రతి ఒక్క జెడ్పీటీసీ, ఎంపీపీ, ప్రతి నాయకుడు కూడా ప్రజలతో అమేకమై దో ఫలాని ఉన్నాయి, ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి, మీరు వాడుకోండి, మీరు చేసుకోండి, ఇదంతా కూడా నా జేబులో నీ జేబులో ఇది ఇవ్వలేదు, ఎవరు సొత్తో కాదు, ఇది మీరు కష్టపడి గవర్నమెంట్కి ఇచ్చిన దాన్ని మళ్ళీ మీకు రిటర్న్ ఇస్తున్నారు అని చెప్పే ధోరణిలో అందరినీ కూడా అవేర్నెస్ చేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్తకు, ఆ పార్టీ ఈ పార్టీ అన్ని అన్ని కూటమి పార్టీ కూటమి ప్రభుత్వం కావచ్చు, అపోజిషన్లో మేము కావచ్చు, ఇంకా ఉన్న పార్టీలన్నీ కూడా కలిపి ప్రజలకి ఏ రకంగా మంచి జరిగేటట్టు అందరూ ప్రయత్నించాలని ప్రతి మళ్ళీ మరొకసారి అందరినీ కూడా కోరుకుంటూ అందరూ చేయాలని, మనకు ప్రజలు ఇచ్చిన ఏదైతే మనకిచ్చిన దాన్ని మనం కాపాడుకోవాలని తెలియజేస్తాం.